చూడండి, లేదంటే రికార్డ్ చేస్తాను. ఓకే.
ఓకేనా?
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మాజీ మంత్రిగా ఉండి అంబటి రాంబాబు ఒక అల్లబరోడ్లాగా మాట్లాడాడు. రోడ్డు మీద పోయే దగులు బాజీలు కూడా మాట్లాడరు. అంటే అసలు మీకు ఏమనుకుంటున్నారు మీరు? ఇంపార్టెంట్ లీడర్స్ని ఎవరినైనా మాత్రం తల్లిదండ్రుల్ని కించపరిచే భాష మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది? ఇటువంటి పనికి మాలిన వాళ్ళు ఎక్కడ ఉండారంటే వైసీపీలో ఉండారు. నెల్లూరులో మాజీ మంత్రి తల్లిదండ్రులనే తిడతాడు, కించపరుస్తాడు. అక్కడ ఆయన అంబటి సిగ్గుండాలా, మానవత్వం ఉండాలా? మనిషి అనేవాడు మాట్లాడని భాష మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు, ఎందుకు యాక్షన్ తీసుకోవు? ఆయన ఎదవ కూతురు కూస్తే ఆయన జిల్లా అధ్యక్షుని చేస్తాడు ఒకరిని, ఏ ఇప్పుడు అంబటిని ఎత్తిన పెట్టుకుంటాడు. ఈరోజు మీకు ఒక S I T, C B I supreme court direction ప్రకారం రెండు వందల ముప్పై నాలుగు కోట్ల అవినీతి జరిగింది. ఇరవై కోట్ల లడ్డులో, లడ్లల్లో దేవుడి ప్రసాదంలో, ఆ ఏడుకొండల వాడి ప్రసాదంలో మీరు కల్తీనే వాడారు. దాంట్లో సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం సిట్తో పాటు సిబిఐ కూడా పనిచేశారు. ఈరోజు ఈడీ ఎంటర్ అయ్యేదానికి సిద్ధపడింది. ఎందుకంటే two hundred and thirty four crores, మూడు రెండు వందల ముప్పై నాలుగు కోట్లు అంటే మీకేదో క్లీన్ చిట్ ఇచ్చినట్టు మీరు పోయి దేవాలయాల కాడ భజనలు చేసేది, దేవాలయాల కాడ సిగ్గుండాలి కదా, సిగ్గుండాలా? మీ టైంలో క్లియర్గా ఆఖరాకి మీ మీ I mean T T D చైర్మన్ల PL ఎంత ట్రాన్సాక్షన్ చేసినారు ఇచ్చారు, సిట్ ఇచ్చారు. సిగ్గుతో తల దించుకోవాలా? మీకేదో కిరీటం పెట్టినట్టు. ఇంకా ఛార్జ్షీట్ ఫైల్ చేసే దాంట్లో ఇంకా అడిషనల్ ఛార్జ్షీట్స్ ఉన్నాయి, ఏమేమి రిపోర్ట్లు వస్తాయో చూడాలా? ఒక దేవుడితో ఆడుకున్నారు మీరు. ఏడుకొండల వాడు ఈరోజు ప్రపంచంలో ప్రపంచంలో నంబర్ వన్ పిల్గ్రిమ్స్ వచ్చే దగ్గర. ఒక్క నిమిషం ఆపండి. అంతకుముందు ఇది వాళ్ళు.